హాయ్ అండి, ఈరోజు మేము సుప్రభాత సేవకి వెళ్తున్నాం. టైం అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం.
సుప్రభాత సేవలో మొదటి దర్శనం సన్నిధి గొల్ల చూస్తారండి. శ్రీవారిని మొట్టమొదటి చూసిన వంశం వారు వీరిని సన్నిధి గొల్ల అంటారు. వారే అర్చకులకి తాళాన్ని ఇస్తారనమాట. తాళాన్ని ఉంచుకోలా అంటారు. తరతరాలుగా ఈ చా ఈ ఆచారం కొనసాగుతూ ఉంది. మొట్టమొదట స్వామివారు ఆయనకు మాత్రమే దర్శనమిస్తారు. ఇది ఆ వంశం చేసిన అదృష్టం అనుకోవచ్చు మనం. సన్నిధి గొల్ల బంగారు వాకిలి తలుపులు తీసి వారి దర్శనం చేశాక స్వామివారి దర్శనం తర్వాత స్వాములు, జీయర్లు, అర్చకులు, ఏకాంగులు, ఆచార్య పురుషులు, ఇక మిగతా భక్తులందరూ దర్శనం చేసుకుంటారు. సుప్రభాత సేవకి ముందు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, గోవిందనామస్మరణ చేయొద్దు అని చెప్పారండి. గుడిలో ఒక మూల చిన్న మండపం ఉంటుంది. దాన్ని పలకల గంటని మోగిస్తారు సుప్రభాత సేవకి వేలయింది అని. ఈలోగా మూడు గంటలకి మనల్ని గర్భగుడిలోకి అనుమతిస్తారు. సుప్రభాత సేవ టికెట్ తీసుకున్న వాళ్ళని ఒక పక్క, అంగ ప్రదక్షిణ టికెట్ తీసుకున్న వాళ్ళని ఇంకో పక్క అపార్ట్మెంట్లో రెడీగా ఉంటారు. ముందు రోజు రాత్రి ఏకాంత సేవ అయ్యాక తీర్థాలు అన్నీ అక్కడ పెట్టి తాళం వేసి వెళ్తారు కదా. బ్రహ్మాది దేవతలు వెంకటేశ్వర స్వామిని దర్శించి తీర్థం తీసుకుని వెళ్తారు. అందుకని రాత్రి పెట్టిన తీర్థం ఉదయం చూసాక అది కొంచెం తగ్గుతుందట. ఆ తీర్థాన్ని ఉదయం తీసుకోవడం ఎంతో అదృష్టం, ఎంతో అద్భుతమైన సేవ ఈ సుప్రభాత సేవ. రాత్రి బ్రహ్మాది దేవతలు చూసిన ఆ గోవిందుడిని మనం మన కనుల కనులారా చూడటం ఎన్నో జన్మల పుణ్యం. ఈ సేవలో స్వామికి చాలా అలంకరణ తక్కువ అండి. ఇదే విశ్వరూప సందర్శన సేవ అని కూడా అంటారు. ఇదే సుప్రభాత సేవ యొక్క విశిష్టత. మనకి మూడు గంటలకి మంచి నిద్ర వస్తుంది కదా, కానీ ఆ గోవిందుడి నిదర్శనం వల్ల నిద్ర అస్సలు రాదు. పండితులు సుప్రభాతం, స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం అన్నీ చదువుతూ ఉంటారు. జన్మలో ఒక్కసారైనా చూసి తీరాల్సిన దర్శనం ఈ సుప్రభాత సేవ. మనం ఈ స్వామిని మొట్టమొదటి గుమ్మం వరకు వెళ్ళి చూడవచ్చు. వెంకటేశ్వర స్వామిని అలా దర్శనం చేసుకుంటున్న ఆ క్షణం నాకైతే ఇది కళ నిజమా అని అనిపించింది. స్వామి నాకు నా కోరిక తీరాలి, ఈ కోరిక నెరవేర్చు, ఆ కోరిక నెరవేర్చు అని అడగాలనిపించదు. మనం చూస్తున్నప్పుడు ఆ స్వామిని ఆ దివ్యమంగళ రూపం చూసి ఒక ఆశ్చర్యంలో, ఒక అద్భుతంలో, ఒక ఆనందంలో చెప్పడానికి మాటలు కూడా రాని సంతోషంలో ఉంటాము. నేను దేవుణ్ణి చూసిన నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను, వినండి.
ఇదే వెళ్ళొచ్చామండి. అసలు చాలా బాగా జరిగింది మాకైతే దర్శనం. సో దేవుణ్ణి మనం ఒక ఏడు ఏడు గుమ్మాలు అవతల నుంచి చూస్తేనే మనకి చాలా సంతోషం వేసేస్తుంది. అదే పది అడుగుల దూరంలో దేవుణ్ణి చూసి అసలు క దేవుణ్ణి చూసిన కళ్ళు నిజంగా ధన్యమైపోయింది, జన్మే ధన్యమైపోయింది అనిపించింది. చాలా సంతోషం వేసింది. దేవుణ్ణి అంత దగ్గరగా చూసి అయితే నాకు నిజంగా మాటలు రాలేదు కొంతసేపు అయితే.
చాలా బాగా జరిగింది. నిజంగా ఆ దేవుడిచ్చిన అదృష్టం అన్నమాట మాకు ఈ సుప్రభాత సేవ అనిపించింది. నిజంగా అక్కడున్న వాళ్ళందరూ చా చాలా మందికి అయితే ఆన్లైన్లో లక్కీ డిప్కి వచ్చిందండి. అందరి జన్మలు ధన్యమైపోయినాయి అనిపించింది నాకైతే. ఇక మేము ట్వెల్వ్ కల్లా లైన్లోకి వెళ్ళిపోయాం కదా, టూ టూ కల్లా వన్ థర్టీ కల్లా అయితే ఎలౌ చేశాడండి లోపలికి. అయితే గేట్స్ ఓపెన్ చేసి వన్ థర్టీకి లోపలికి అలౌ చేశాడు. ఇక చెక్కింగ్ అంతా అయిపోయింది. ఒక పది నిమిషాలు తక్కువ రెండింటికి అయితే మేము కంపార్ట్మెంట్లో కూర్చుండిపోయాము. ఇక కరెక్ట్గా టూ థర్టీకి అయితే కంపార్ట్మెంట్ ఓపెన్ చేశాడు. ఇంకా పరుగులు పరుగుల మీద అందరం లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా త్రీ కల్లా కరెక్ట్గా సుప్రభాత సేవ అయితే స్టార్ట్ అయిపోయింది. చక్కగా పంతులు పంతులు గారులందరూ వేద మంత్రాలతో స్వామిని సుప్రభాతంతో లేపుతూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. ఒక గంట సేపు అయితే మేము గర్భగుడిలో ఉన్నామండి. కరెక్ట్గా ఇంకా ఫోర్కి అయితే దర్శనం అయిపోయి ఇక బయటకు వచ్చేసాము. ఇప్పుడే జస్ట్ రూమ్కి వచ్చాను. నా ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో వెంటనే షూట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఫోర్ టైం అయితే ఫోర్ థర్టీ అయిందనమాట. చాలా బాగుంది దర్శనం, చాలా బాగా జరిగింది. ఈరోజు నిజంగా నా జన్మ ధన్యమైపోయింది అనిపించింది, ఒక పండగలా ఉందన్నమాట.
మనం దర్శనం క్యూ లైన్లో వెళ్తున్నప్పుడు ఏ టెంపుల్ అయినా సరే, ఎక్కడైనా సరే, ఫ్రీ దర్శనం కానివ్వండి, త్రీ హండ్రెడ్ దర్శనం కానివ్వండి, మనం రైట్ సైడ్ క్యూ లైన్లో నుంచుని వెళ్తే మనకి దర్శనం బాగా జరుగుతుంది. మనం దేవుణ్ణి ఎక్కువసేపు చూడగలుగుతాం. ఇదొక చిన్న టిప్, ఫాలో అవ్వండి. ఇదే రామ్ బాగిజా గెస్ట్ హౌస్ అండి. మాకైతే వన్ వచ్చింది, రూమ్ నెంబర్ థర్టీ నైన్ వచ్చింది. ఇక మేమైతే నైన్ నైన్ థర్టీ కల్లా ఫ్రెష్ అయిపోయి టిఫిన్స్ తినడానికి వెళ్ళి అక్కడి నుంచి మొక్కలు ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇగో మా పిల్లలు ఆడుతూ వెళ్తున్నాము మొక్కలు ఇవ్వడానికి. ఇంకా వెళ్ళి వచ్చేసాక మొక్కలు ఇచ్చిన బట్టలు అయితే వాష్ చేసేయాలి కదా, నేను వాష్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఆరేయడానికి కిందకు వచ్చాము. మా పిల్లలు అయితే చక్కగా ఇక్కడ గడ్డిలో నడుస్తూ ఫోటోలు తీసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. ఈలోగా లంచ్ టైం అయిపోయింది. మేము మళ్ళీ దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఏ దర్శనం అనేది అయితే చెప్తాను.
What is flower? ఏం చేస్తున్నావు జీవన్? నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తలే? ఏదో పీకుతున్నావు ఏంటది?
ఇంకా ఫోన్ చేసుకుంటా చీపోయింది.
పైకి చూడు జీవన్, స్ట్రైట్ ఇటు చైతు. ఇద్దరు పోజ్ ఇవ్వండి.
ఇంకా ఫోన్
కొడతారు వాళ్ళు.
పదండి వెళ్దాం.
మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి అన్నాం కదా, ఇక్కడ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నసత్రం దగ్గర అన్నం తినేసామండి. తినేసి అయితే దర్శనానికి బయలుదేరాము. మా మేమైతే ఆర్జిత సేవ బుక్ చేసుకున్నాం. మాకు ఫోర్ ఓ క్లాక్ వచ్చిందనమాట టైము. మేము త్రీ కల్లా క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. సుబదం నుంచే వెళ్ళాలి, అది కూడా అక్కడ అక్కడికైతే వెళ్ళిపోయి అక్కడ మేము క్యూ లైన్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి బయటికి దర్శనం అంతా అయ్యి బయటకు వచ్చేసరికి మాకైతే సెవెన్ అయిపోయింది. మేము ప్రసాదాలు తీసుకొని వచ్చేసరికి మాకు టైము ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా మనకి ఫోన్స్ ఎలా ఉండవు కాబట్టి మేము రూమ్లోనే పెట్టేశామండి. అందుకనే ఫొటోస్ ఏమీ తీయలేకపోయాను. ఇంకా నైట్ లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. మార్నింగ్ అయితే మేము ఇంకా తిరుపతి నుంచి వేరే ప్లేస్కి వెళ్తాము. అది ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.